చిన్న సినిమాలే బాక్స్ ఆఫీసును నిలబెడతాయి. అయితే కొన్ని చిన్న సినిమాలు రిలీజ్ అయినప్పుడు మాత్రమే చిన్నగా ఉంటాయి. ఆ తర్వాత పెద్ద విజయం అందుకుని పెద్ద సినిమాగా మారుతాయి. రెండు వేల ఇరవై నాలుగులో చిన్న సినిమాగా వచ్చి పెద్ద విజయం అందుకున్న సినిమాలేంటో చూద్దాం. హనుమాన్. ఈ లిస్టులో మొదటి పేరు హనుమాన్ ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతి సందర్భంగా రిలీజ్ అయిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద దుమ్ము దులిపింది. టోటల్ రన్లో రెండు వందల తొంభై కోట్లకు పైగా వసూళ్లను సాధించింది హనుమాన్. ఈ చిత్రంలో తేజ సజ్జా హీరోగా నటించాడు. ప్రశాంత్ వర్మ దర్శకత్వం వహించాడు. టిల్లు స్క్వేర్. డీజే టిల్లు సినిమాకు సీక్వెల్గా రూపొందిన ఈ చిత్రం మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన థియేటర్లలో విడుదలైంది. సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో రూపొందిన ఈ చిత్రం వంద కోట్లకు పైగా వసూళ్లు సాధించి హీరో సిద్ధు జొన్నలగడ్డకు స్టార్ స్టేటస్ తీసుకొచ్చింది. ఈ సినిమాలో అనుపమ పరమేశ్వరన్ హీరోయిన్ గా కనిపించింది. కమిటీ కుర్రోళ్ళు. మెగా డాటర్ కొణిదెల నిహారిక నిర్మించిన ఈ చిత్రాన్ని యధువంశీ డైరెక్ట్ చేశారు. సాయి కుమార్, సందీప్ సరోజ్, యశ్వంత్ పెండ్యాల, ఈశ్వర్ రాచిరాజు, ప్రసాద్ బెహ్రా మొదలైన వాళ్లు నటించిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద మంచి కలెక్షన్లు సాధించింది. ముఖ్యంగా నైంటీస్ కిడ్కి ఈ సినిమా బాగా కనెక్ట్ అయింది. మత్తు వదలరా టూ థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు, శ్రీ విష్ణు నటించిన స్వాగ్, రావు రమేష్ ప్రధాన పాత్రలో వచ్చిన మారుతీనగర్ సుబ్రహ్మణ్యం, విశ్వక్సేన్ నటించిన మెకానిక్ రాకీ చిత్రాలు బాక్సాఫీస్ వద్ద పర్వాలేదనిపించాయి.